హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? బాగేనా? మా లిప్సీ గానికి మా నిప్పి గానికి హాయ్ చెప్పండి. ఇప్పుడు ప్రజెంట్ మనుషులు ఎట్లా తయారయ్యాలంటే మన హెల్త్కి మంచి చేసే ఫుడ్ కన్నా చెడు చేసే ఫుడ్ తినడానికి తాగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మేము అనుకోకుండా బర్రెని తీసుకొచ్చుకున్నాము. మేము ఇక్కడ మా కోసం అంటే అమ్మ వాళ్ళు మేము ఒక దగ్గరే ఉంటాం కాబట్టి మాకు రోజుకు ఒక వన్ లీటర్ పాలు అవసరం వస్తాయి. అందుకని చెప్పి బర్రెని తీసుకొచ్చుకున్నాం. మేము ఇంత ముందుకు డైరీ ఫామ్లో వాడేది, ఇక మేమే తీసుకొచ్చుకొని మాతో పాటు ఇంకా కొందరికి పోస్తున్నాం. కొందరు బాగానే తీసుకుంటున్నారు, కొందరైతే చెత్త చెత్త డిస్కషన్స్ పెడుతున్నారు. ఎట్లా అంటే పాలల్లో నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి, ప్యాకెట్ పాలు చిక్కగా ఉంటాయి, ప్యాకెట్ పాలు మంచిగా ఉంటాయి, అవేం బాగుంటాయి, ఇవి బర్రె వాసన వస్తున్నాయి, అది ఇది అని చెప్పి చెత్త చెత్త రీజన్స్ చెప్తున్నారు. WHO ఒక ప్రకటన విడుదల చేసింది. ఏంటిది అంటే కొన్ని ఇయర్స్ లోపు ఇండియాలో కొంత పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ కొన్ని రకాల క్యాన్సర్స్ వచ్చి చనిపోయే ఛాన్సెస్ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి. కానీ వాళ్ళకి ఆ ప్యాకెట్ పాలల్లో ఏం తెలుస్తలేదు అసలుకి, అవి కల్తీ పాలని అసలు వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారో మనకు తెలియదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవర ఎవరి పిచ్చి వాళ్ళ ఆనందం అంటారు కదా, అంతే. మేమైతే మా వలన కొంతమంది పీపుల్ హెల్తీగా ఉంటున్నారని మాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈ పాలు అమ్ముతుంటే చాలా హ్యాపీగా ఉంది, కానీ బర్రెలను మెయింటైన్ చేయడం అయితే చాలా కష్టం అబ్బా. ఎందుకంటే పొద్దున్నే లేవడం, వాటి చుట్టూ చేయడము, అవి ఇచ్చే పాలను చూస్తేనే హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లా బాటిల్స్లలో పోసి అమ్ముతుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. Like, share, subscribe.